సిజ్లింగ్ బ్రౌనీ సింపులే. సూర్యుడు చల్లారిపోయాడు కదా అని సంబరాలు చేసుకుంటుంటే సడన్ ఎంట్రీ ఇచ్చాడండి. సిజ్లింగ్ బ్రౌనీకి స్టార్ హోటల్లో బోలెడు డబ్బులు పోసి తిని కంటే సింపుల్ గా మనం వేసేసి సేవించేద్దాం. వచ్చే తొంభై గ్రాములు అంటే పదిహేను బయటల డార్క్ చాక్లెట్ కాంపౌండ్ తీసుకోండి. బటర్ అయితే అరవై గ్రాములు. ఇలాంటి ఆరు తీసుకుని ఇలా గిన్నె మీద పెట్టి సిమ్ లోనే మూడు నాలుగు నిమిషాల పాటు తిప్పారంటే కరిగిపోతుందండి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత రెండు కోడిగుడ్లు వేసుకుని ఐదు నిమిషాల పాటు శుభ్రంగా విసుగు చేసేసుకున్నాక అరకప్పు పంచదార పొడి వేసుకుని మూడు నాలుగు నిమిషాల పాటు శుభ్రంగా విసుగు చేసేసుకోండి. అరకప్పు మైదా పిండి, రెండు టీ స్పూన్ల కోకో పౌడర్, అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసుకుని జల్లించేసుకున్నాక నాలుగు టేబుల్ స్పూన్ల నీళ్లు గాని పాలు గాని పోసుకుని ఒకే డైరెక్షన్ లో ఉండలేకుండా కలిపేసుకున్నాక నూనె రాసి పేపర్ వేసి పెట్టుకున్న మౌల్డ్ లో పోసేసి సాల్ట్ వేసి స్టాండ్ పెట్టి పది నిమిషాల పాటు వేడి చేసుకున్న కుక్కర్ లో పెట్టేసి మూత పెట్టి బరువు పెట్టేసుకుని సిమ్ టు మీడియం ఫ్లేమ్ లో నలభై నిమిషాల పాటు ఉడికించేసుకున్నాక ముట్టుకుని చూస్తే ఏమంటుకోలేదనుకో బ్రౌనీ రెడీ అండ్ పెనాన్ని బాగా వేడెక్కించేసుకున్నాక చాక్లెట్ సిరప్ తో నింపేసి బ్రౌనీ వెనిలా ఐస్ క్రీమ్ పెట్టుకుని చాక్లెట్ సిరప్ పిస్తా పలుకులతో అలంకరించుకుని స్పూన్ తో తీసుకుని తింటే ఉంటదండి. సూర్యుడు కూడా సన్ గ్లాసెస్ పెట్టుకుని స్టిల్ ఇచ్చినట్టు ఉంటదండి.